హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది పాలు వేడి చేస్తున్నాను. చూడండి, పాలు వేడి చేసినప్పుడు ఒక అద్భుతమైనటువంటి సంఘటన జరుగుతూ ఉంటుంది. మనకు తెలియకుండానే పాలలో నీళ్లు కూడా కలిసి ఉంటా ఉంటాయి. కానీ అవి మనకు ప్రత్యేకంగా కనిపించవు. కానీ పాలను నీళ్లను వేరు చేయడం అనేది చాలా కష్టం, సాధ్యం కూడా కాదు. ఎందుకనంటే ఒకసారి పాలను వేడి చేసినప్పుడు ఆ పాలలో ఉన్న నీళ్లు వెళ్ళిపోతూ ఉంటే ఆవిరి రూపంలో వెళ్ళిపోతూ ఉంటాయి. ఆవిరి రూపంలో ఒకసారి పాలలో నీళ్లు వెళ్ళిపోతూ ఉంటే ఆ పాలు కూడా పైకి వచ్చి పొంగిపోతూ ఉంటాయి. ఈ విషయాన్ని మనము జీవితంలో బెస్ట్ ఫ్రెండ్స్కు ఉదాహరణగా తీసుకోవచ్చును. బెస్ట్ ఫ్రెండ్స్ ఏ విధంగా అయితే ఒక ఫ్రెండ్ను వదిలిపెట్టి ఇంకొక ఫ్రెండ్ను వదిలిపెట్టి ఉండలేరో, అదేవిధంగా పాలు నీళ్లు కూడా అదేవిధంగా ఒకరిని వదిలి ఇంకొకరిని వదిలి ఉండలేరు. ఈ ఉదాహరణతో బెస్ట్ ఫ్రెండ్స్కు ఒక మంచి ఉదాహరణగా చూపించవచ్చును పాలు నీళ్లను. అందుకే పాలు నీళ్ళలాగా ఫ్రెండ్స్ కలిసి ఉండాలని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా కూడా ఈ విషయాన్ని గమనించి ఉంటే కామెంట్ చేయండి. పాలను వీళ్ళ నీళ్లను వేరు చేయడం అనేది అసాధ్యం. ఇది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.